అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఇరవై ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి అమావాస్య నక్షత్రం కృత్తిక కరణం నాగవ పక్షం కృష్ణపక్షం యోగం సుకర్మ రోజు మంగళవారం జన్మరాశి వృషభరాశి అవిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం మే నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన్న నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన్న నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి మంగళవారం నాడు జీవితం పట్ల సీరియస్ దృక్పథాన్ని మానండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయతను శంకించకండి చిల్లర వ్యాపారులకి టోకీ వ్యాపారులకి మంచి రోజు రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయంలో సమయాన్ని కేటాయించుకొని బయటికి వెళ్ళటం నేర్చుకోండి మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికి ఆనందకరమైన రోజు ఈ రోజే ఉండగలదు ఆఫీస్లో పని విషయంలో మీ దృక్కానం మీ పనుతాలకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉండనున్నాయి తిరిగి లేని సమయం గడుపుతున్న వారికి ఈ రోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది దీనివల్ల మీ నుండి మీ భాగస్వామి దూరమైనట్లుగా అనిపిస్తుంది ఇది మీ ఇద్దరికీ ఆందోళన కలిగించే కారణం కావచ్చు ఇటీవల నిశ్చితార్థం చేసుకున్న వారు ఈ రోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు వ్యాపారవేత్తలకు ఊహించిన ఆర్థిక సాయం లభిస్తుంది ఇది వారి ఉత్పత్తిని పెంచడంలో లేదా వ్యాపారాన్ని విస్తరించడంలో వారికి బాగా సహాయపడుతుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి రోజు వారు గాలిలో మెడలు కట్టకుండా ఆచరణాత్మకంగా పనిచేస్తారు మరియు అరిగి మరిగి ఉండాల్సిన అవసరం ఉన్నది ఉపాధ్యాయులకు ఈ రోజు వారికి ఆశ్చర్యం కలిగించవచ్చు ఇది జీతం పెంపు ప్రమోషన్ కావచ్చు సంపాదన కొరకు కొత్త అవకాశాలు రావడానికి ముందు మంచి రోజు తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి వారు ఈ అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవాలి సీనియర్ న్యాయవాదులు న్యాయ వ్యవస్థలోని గౌరవప్రదమైన పదవులకు అధ్యక్షుడిగా ఎన్నుకోవచ్చు ఉన్నత విద్య పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఈ రోజు మంచి ఫలితాలని ఆశించవచ్చు ఎదురు చూడలే రివార్డులను తెస్తుంది ముఖ్యం లేని పనులు అవసరం లేని పనులు మళ్లీ మళ్లీ చేయటం వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలను పట్టుకుని మీ జీవిత భాగస్వామి ఈ రోజు కాస్త గొడవ రాజేయవచ్చు ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అతి కొద్ది మందికే తెలుస్తుంది ఇది మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు కానున్నది ప్రేమ తాలూక సుశలైన పార్వశ్యాన్ని ఈ రోజు మీరు అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది కేవలం శ్రోతులాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి ఓటమి ఈ రోజు మీ వెనకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటాయి ఈ రోజు మీ సహ ఉద్యోగులు మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు రోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు జాగ్రత్త బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తాయి ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తుమిత్రుడితో గడుపుతారు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ ఇట్టి దూరం చేసేస్తారు మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి ఖాళీగా కూర్చుని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు మన శ్రద్ధ తీసుకోవలసిన రోజు అలంకారాలు నగల పైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం మీరు రొమాంటిక్ ఆలోచనలను గతం గురించిన కళల్లోనూ మునుకుపోతున్నారు మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వాముతో సమయాన్ని గడుపుతారు కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును మీకు విషయం తెలుసా మీ భాగస్వామి నిజమైన ఏంజల్ నమరా కాస్త గమనించండి ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం గత వెంచాల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీకు ఈ రోజు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వాముతో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది యాంగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండు జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు ప్రేమ వ్యవహారాలలో మాట పదిలంగా వాడండి మీ వైవాహిక జీవితం ఈరోజు ఓ అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనున్నది మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వలన గుర్తుపు పొందేలాగా ఉన్నది మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు హట్ అయ్యే చోట్లకి వెళ్ళకండి దూరంగా ఉండండి వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివెరుస్తాయి తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస్ మీకు కొత్త స్నేహితులు పొందడానికి ఉపయోగపడుతుంది ఎప్పుడు వెలుగు దిశగా చూడండి మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది ఒక పిక్నిక్కి వెళ్లడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చును సింహరాశి వారికి మంగళవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బిల్ ఐకాన్ని క్లిక్ చేయండి